న్యాయవాది కిరణ్ జీపై వన్ టౌన్ సీఐలు దురుసుగా ప్రవర్తనపై గోదావరిఖని బార్ అసోసియేషన్ సభ్యులు, ప్రతిపక్షాలు భగ్గుమంటున్నాయి. గోదావరిఖని వన్ టౌన్ సీఐ న్యాయవాదుల పట్ల దురుసుగా ప్రవర్తించడాన్ని నిరసిస్తూ గురువారం బార్ అసోసియేషన్ సభ్యులు కోర్టు ముందర నిరసన చేపట్టారు. నిరసనకు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నాయకులు, బార్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గోదావరిఖని సీఐ పోలీస్ స్టేషన్ను తమ సొంత కాంగ్రెస్ కార్యాలయంలా భావిస్తూ న్యాయం కోసం వెళ్లిన వారిపై దురుసుగా ప్రవర్తించడం మంచిది కాదన్నారు. ఒక మైనర్ బాలుడిపై పెట్టిన కేసులో న్యాయవాదిగా పోలీస్ స్టేషన్కు వెళ్లిన కిరణ్ జీపై సీఐ దురుసుగా ప్రవర్తించడం పట్ల న్యాయవాదులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్ ప్రజల ఆస్తి అని తన సొంత జాగీర్లా ప్రవర్తించడం సీఐ మానుకోవాలని సూచించారు. అధికార పార్టీ చెప్పు చేతల్లో నడుస్తూ న్యాయం కోసం వచ్చే వారిని బెదిరించడం మానుకోవాలని హితవు పలికారు. పోలీస్ స్టేషన్లు ప్రజలకు న్యాయం చేయడమే కోసమే ఉన్నాయని, అధికార పార్టీ నాయకుల కొమ్ము కాయడానికి కాదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరారు. తప్పు ఒప్పులు పక్కన పెట్టి తమ క్లయింట్ తరఫున వచ్చే న్యాయవాదులకు మర్యాద ఇవ్వడం నేర్చుకోవాలని సూచించారు.
ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన నడుస్తూ ఉన్నది ఈ రామగుండం నియోజకవర్గంలో. పోలీసులు ఇక్కడ ప్రత్యేకంగా ఉన్న 19వ నాడు జరిగినటువంటి సంఘటన చూస్తే అక్కడ ఒక మైనర్ యువకుణ్ణి పోలీస్ అదుపులోకి తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి బార్ అసోసియేషన్ మెంబర్ కిరణ్ జీ ఆ యొక్క పోలీస్ స్టేషన్ వెళ్ళి సిఐతోని మాట్లాడడానికి వెళ్తే కనీసమైనటువంటి మర్యాద లేకుండా, ఒక అడ్వకేట్ అనేటువంటి గౌరవం ఇవ్వకుండా మరీ దురుసుగా ప్రవర్తించి మళ్ళీ బయటికి వెళ్ళగొట్టినటువంటి తీరును ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి బార్ అసోసియేషన్ అడ్వకేట్లు, మేధావులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ 25వ తారీఖు నాడు ఈ యొక్క కోర్టు బహిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఈ యొక్క కోర్టు బహిష్కరణ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇది ఈ పాలన ఎటుపోతూ ఉన్నది? రామగుండంలో అంతర్గాంలో చూస్తే ఒక ఎస్ఐ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను మీరు పార్టీలో చేరకపోతే మీ మీద కేసులు పెడతామని అంటారు. మరి ఇక్కడికి గోదావరిఖనికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి సిఐ ఇక్కడ ఈ విధంగా ప్రవర్తిస్తారు. మరి ఇక్కడ దొంగలు పట్టుకోవడంలో వాళ్ళకి శ్రద్ధ లేదు. ఇక్కడ ఒక మత్తు పానీయాలను, గంజాయి విక్రయణ చేస్తుంటే వాళ్ళని పట్టుకోవడానికి వీళ్ళకి చేతనైతే లేదు. మర్డర్లు జరుగుతుంటే వాళ్ళని పట్టుకోవడానికి చేతనైతే లేదు. కానీ ఏదైతే వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థను వాళ్ళ చేతుల్లో తీసుకోవడం కోసం అధికారులను బెదిరియడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి పాలన. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం.
ఇక్కడ ఏదైతే గోదావరిఖనిలో మన వన్ టౌన్ సిఐ గారు ఇక్కడ మా స్థానిక అడ్వకేట్ కిరణ్జీ నమ్తాబాద్ మీద మరియు అదేవిధంగా అనేక మంది మీదుగా వారు ఈ ప్రభుత్వం అండదండ చూసుకొనేసి దురుసుగా అందరి మీద వ్యవహారం చేస్తూ ఉన్నారు. రిప్రజెంటేషన్ చేయడం కోసం, ఒక బాధితుని పక్షాన మాట్లాడడం కోసం వకీళ్ళు వస్తారు. అది ఏ విధమైన బాధితుడైనా వస్తారు. అదేవిధంగా నాయకులు వస్తారు. సమాజంలో ఉన్న ఏ వ్యక్తి అయినా కానీ పోయి పోలీస్ స్టేషన్లో పోయి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అది పోలీస్ స్టేషన్ అంటే ఎవరిదో అధికారిది కాదు, అది ప్రజలతోటి, ప్రజల కష్టంతో, ట్యాక్స్లతోటి నడిపేటువంటి ప్రభుత్వం జవాబుదారీగా ప్రజలకు ఉండాల్సిన అవసరం ఉన్నది.
అని ఒక జూనియర్ అడ్వకేటు తన ఒక మైనర్ అబ్బాయిని పోలీస్ స్టేషన్లో పెడితే దానికోసం ఆ మైనర్ అబ్బాయిని పోలీస్ స్టేషన్ తీసుకురావడం కరెక్ట్ కాదు, అతను వదిలిపెట్టండి అని చెప్పి అడ్వకేట్ వెళ్తే గెట్ అవుట్ గెట్ అవుట్ అన్నట్టు ఆయన ఒక 10 సార్లని ఎల్లగొట్టడం జరిగింది. అది గమనించిన తర్వాత మళ్ళొకసారి అర్ధగంట తర్వాత మళ్ళీ వెళ్తే కూడా అదే ప్రవర్తన ఆయనలో కనిపించడం, దాంతో అడ్వకేట్ హర్ట్ అవ్వడం, అది బార్ అసోసియేషన్ కూడా తెలియజేయడం జరిగింది. ఇలాంటి ఆయన ఇంటెన్షన్, సిఐ గారి ఇంటెన్షన్ కరెక్ట్ కాదు, ఆయన చేసే పద్ధతి కరెక్ట్ కాదు.